జున్ను ఏడి ఏడుస్తున్నాడు.
గాలి మాత్రం ఫుల్ ఉంది, చల్లగా.
అయ్ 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 వెయ్యి అంతే, గుడ్ బాయ్.
మనోరమ్మ.
హలో అందరికీ, welcome back to our channel crazy family vlogs. Already thumbnail చూసేసే ఉంటారు కదా, మహిబాబుకి ఈరోజు పుట్టెంట్రుకలు తీయించడానికి మోపిదేవి అయితే వెళ్తున్నాము. మా మహి అయితే ఫస్ట్ ఫస్ట్ అత్తమ్మ లేచారనమాట. తర్వాత మహి లేచాడు. ఫైవ్ థర్టీకి లేచి కాసేపు ఆడుకుని పాలు తాగేసి ఇంకా పడుకున్నాడు. ఇంక జున్ను అయితే ఇందాకే లేచాడు. మా స్నానాలు అయ్యాయి, పిల్లల స్నానాలు అవ్వలేదు. ఇంకా జున్నుకి చేయించి మహి లేచాక మహికి కూడా చేయించి అందరం రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ నుంచి అంతకుముందు ఉన్న ఇంటికి నుంచి మోపిదేవికి ఒక two two and half hours పట్టేది. ఇక్కడ నుంచి అయితే ఒక వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో వెళ్ళిపోతాం కదా. ఒక వన్ అవర్ మ్యాక్సిమం ట్రాఫిక్ ఏమి ఉండదు కాబట్టి మార్నింగ్ పూట వన్ అవర్లో వెళ్ళిపోతాము. సో కార్ బుక్ చేసుకున్నాం అనమాట. నైన్కి రమ్మని చెప్పాము. ఇంకా ఈ లోపు రెడీ అవ్వాలి. ప్లస్ ఇప్పటికే చాలా టైం అయిపోతుంది. ఇంకా రెడీ అయ్యి ఇంకా ఆయన పూజ ఇందాక క్లిప్స్
ఇప్పటికే చాలా టైం అయిపోతుంది. కాదు, రెడీ అవ్వడానికి రెండు గంటలు పెట్టింది.
లేదు లేదు, నాకు అంటే పిల్లలకి బాగోలేదు కదా, జున్ను జున్నుకి బాగాలేదు.
తొమ్మిది అవ్వడానికి ఒక గంట ఉంది.
జున్ను తర్వాత మహికి జలుబు చేస్తుంది. ఇంకా మహి నుంచి నాకు వచ్చేసింది అనమాట. మొన్న నైట్ స్టార్ట్ అయింది. నిన్న అసలు నేను లెగలేకపోయాను.
పెద్దలు ఏమన్నారంటే పిల్లలకి జలుబు చేసినప్పుడు ముద్దులు పెట్టద్దు అన్నారు, అందుకని ఇప్పుడు మళ్ళీ మహి గారికి వచ్చింది.
అబ్బా
మళ్ళీ
అసలు ముద్దులే పెట్టట్లేదు నేను జలుబు చేసినప్పటి నుంచి. అయినా కానీ మహి ఎందుకో ఇంకా చీత్తానే ఉన్నాడు. నిన్న తగ్గినట్టు తగ్గి మళ్ళీ మార్నింగ్ బాగా చీ ముక్కు కారిందనమాట. అంటే ఎర్లీ మార్నింగే లేచాడు కదా, సో అందుకే అసలు ఎప్పుడు ఫస్ట్ నాకు వస్తుంది, నా నుంచి పిల్లలకి వస్తుంది అనమాట. ఈసారి పిల్లల నుంచి నేను తెప్పించుకున్నాను. ఇంకా పర్లేదు కొంచెం. నిన్నైతే అసలు ఎగలేకపోయాను, భయం వేసింది బాగా, గొంతు నొప్పి, జలుబు పట్టేసి ఇంకా ముక్కు అంతా హెడేక్ వచ్చేసింది. ఇంకా ట్యాబ్లెట్ వేసుకుని పడుకున్నా. ఈవినింగ్కి ఆయన ఒక ట్యాబ్లెట్ ఇచ్చారు, అది బాగా పనిచేసింది. ఇంకా అది వేసుకుంటే సెట్ అయ్యింది. ఇంకా నిన్న కూడా ఇంకా తలస్నానం చేయలే, ఎందుకులే అని చెప్పి ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు తలస్నానం చేశాను. అత్తమేమో అన్ని ప్రిపేర్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ పిల్లల్ని రెడీ చేసి ఇంకా బయలుదేరిపోవడమే. జున్ను లాల చేయవా? లాల చెయ్య. తమ్ము ఏడి? తమ్ము ఫస్ట్ మా మహియ లేచాడు. లేచి కాసేపు ఆడుకుని ఏడ్చి ఏడ్చి నిద్రపోయాడు. ఇంక మా జున్ను ఏమో ఇందాకే లేచాడు. ఎక్కడికన్నా బయటకంటే చాలు హుషారు వచ్చేసి వెంటనే మెలకు వచ్చేస్తుంది. వెళ్దాం పదా, చీర కట్టుకో చీర కట్టుకో అని అంటున్నాడు. టైం అవుతుంది పద పద అంటున్నాడు జున్ను. జున్నమ్మ బంగారు తండ్రి వెళ్దామా? ఆ చల్దామా? మరి నాని వద్దన్నావంట.
నాని లోపలికి వెళ్ళిపోయారా? మేము రావట్లే మరి, నాని వెళ్తున్నారు. మరి ఎలాగ నాని వద్దన్నావు మరి నువ్వు? వద్దా కావాలా? అందరూ కావాలి. జున్ను ముందుగానే రెడీ అయి కూర్చుని వెళ్దాం వెళ్దాం అని అంటున్నాడు. మహి అయితే ఇప్పుడే రెడీ అయ్యాడు. ఆ ఎగురుతున్నాడు చూడండి. ఏ వాడు తొయ్యకురా బాబు. రెడీ అయ్యారు ఈరోజు, త్వరగా రెడీ అయిపోయాము. ఇంక కారే రావాలి లేట్. అత్తమ్మ కూడా రెడీ అయిపోయారు, మాకన్నా ముందే రెడీ అయ్యారు. అత్తమ్మ పూజ చేస్తారు ఆయన. ఓ ఏంటి మహీదా, హై భలేగా ఉందిరా ఈ డ్రెస్. అప్పుడు కొంచెం పెద్దగా ఉండేది కదా, ఇప్పుడు సరిపోయింది. దామ్మ మహి.
మహి దా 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 మహి.
దా దా దా
మహి ఎప్పుడో గుమ్మం దాటేశాడు, కానీ కొబ్బరికాయ కొట్లా. ఇంక ఈ రోజు కొట్టిద్దామని వాడితో దాటిస్తున్నాము. మహి ఇటు చూడు.
దా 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 దా.
అడిపెట్టి అక్కడ పెట్టి వస్తాడు.
మహి ఇటు చూడు.
వస్తున్నాడులే, వస్తున్నాడు, ఎప్పటికైనా వెళ్తున్నాడు.
మెల్లగా వస్తాడు. అయ్ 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 వెయ్యి అంతే. Good boy.
వచ్చేసాడు. ఆ సాక్స్ ఉన్నాయి కదా, జారుతున్నాడు.
దానివల్ల భయం వేస్తుంది. ఆ కొబ్బరికాయ అందుకుందామని వచ్చేస్తుంది.
ఓకే దా
అమ్మయ్యా
నువ్వు కొబ్బరికాయ తీసుకో.
మహి, ఇదిగో చూడు, కొట్టు డాడీ,
తీసుకో
కొట్టు, ఇంకా చెప్తాను, అలా తిప్పు.
కొట్టు ఇంకా. ఆ.
అవి తను తీసుకోరా.
దా మహి.
తీసుకోండి జాగ్రత్త.
ఉండు, గుడ్డేస్తాను ఇక్కడ.
మళ్ళీ మళ్ళీ
నువ్వు సరే బాయ్, మేము వెళ్తున్నాంలే.
వీళ్ళు ఎప్పుడు పెద్ద అవుతారో నాకు, వీళ్ళు ఎప్పుడు పెద్ద అవుతారు నాకు ఈ లగేజ్ ఎప్పుడు తెలుసు.
ఫస్ట్ ఏమో జున్ను అప్పుడు, ఇప్పుడేమో మహి గాడికి పాల పౌడరు, వాటర్ బాటిల్ అన్నీ. ఏ మహి గుడు బాగుడు.
టైం అవుతుంది, బయలుదేరాలి మనం. దా మహి దా. గాలి మాత్రం ఫుల్ ఉంది, చల్లగా.
బాగుంది. టైం ఎంత? నైన్ థర్టీ అవుతుంది కదా.
ఉమ్. ఇద్దరైతే రెడీగా వెళ్ళిపోయారు కూడా బయటికి. ఎప్పుడు వెళ్ళిపోదాం రెడీగా ఉన్నాడు ఈడైతే, ఎప్పుడు వెళ్ళిపోదాం అని చెప్పి కూర్చున్నాడు.
ముందు ఉంటారు, ఆ కార్ గారు ముందు ఉంటారు. ఈసారి త్వరగానే రెడీ అయిపోయి కార్ కోసం వెయిట్ చేస్తూ నుంచున్నాము. ఇదివరకు జున్ను చిన్నప్పుడు కానీ మహి అన్నప్రాసనప్పుడు అయితే కార్ కానీ ఆటో కానీ ముందే వచ్చి ఉండేది. మేము చాలా లేట్ చేసి ఎప్పటికో వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు మహికి లెవెన్త్ మంత్ ఒక ఫోర్ ఫైవ్ డేస్లో కంప్లీట్ అయ్యి ట్వెల్త్ మంత్ వస్తుంది అనగా అయితే వెళ్తున్నాము.
ఎందుకు లెవెన్త్ మంతే అనుకున్నామంటే మా జున్నుకు కూడా లెవెన్త్ మంత్లోనే పుట్టెంట్రుకలు తీయించాము. సో అందుకే మహికి కూడా అలాగే తీయిద్దామని ఇంకా లెవెన్త్ మంతే ఫిక్స్ అయ్యాము. జున్నుకి ఏంటంటే లెవెన్త్ మంత్ వచ్చిన ఒక ఫోర్ ఫైవ్ డేస్కే మేము పుట్టెంట్రుకలు తీయించేసాము. వీడికి లెవెన్త్ మంత్ అయిపో వస్తుంది అనగా ఫోర్ ఫైవ్ డేస్కి తీస్తున్నాము. మా మహి కొంచెం జున్ను కన్నా కూడా పేచి అన్నమాట, కానీ జర్నీ అప్పుడు మాత్రం కోఆపరేట్ చేస్తాడు, మంచిగా పడుకుంటాడు. సో ఫైనల్ గా అయితే వచ్చేసాము. యాక్చువల్లీ మేము వన్ అవర్లో వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే మేము ప్రెసెంట్ ఉన్న ఇంటికి దగ్గరే అన్నమాట, మరీ ఎక్కువ దూరం కూడా ఉండదు. కాకపోతే మేము కరకట్ట రూట్ మీద అయితే వెళ్ళాము. అక్కడ ఏంటంటే ఏదో సంథింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుండడం వల్ల రోడ్ అనేది బ్లాక్ చేశారు. సో అందుకే చుట్టూ తిరుగుతూ వెళ్ళడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది అక్కడే. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఏదో ట్రాన్సిషన్స్ ట్రై చేద్దామని అయితే అనుకున్నాను, కానీ చాలా మంది జనం ఉన్నారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకెప్పుడు అవుతుంది ఏంటో అని టికెట్ తీసుకుని ఇంకా లోపలికి అయితే వచ్చేసాము. చెప్పాను కదా మా మహి కొంచెం పేచి అని, ఎలా ఉంటాడో ఏంటా అని కొంచెం టెన్షన్ అనమాట. అప్పటికి ఫోన్ కూడా దగ్గరే ఉంచుకున్నాను, బొమ్మలు పెడుతూ అలా మేనేజ్ చేసేయచ్చులే అని. పుట్టెంట్రుకలు తీసేటప్పుడు తాత గాని మేనమామ ఒళ్ళో గాని కూర్చోపెట్టి చేయిస్తారు కదా, ఇంకా మామయ్య ఒళ్ళో అయితే కూర్చోబెట్టాము. అప్పటికే స్టార్ట్ చేసేసాడు, ఫుల్ గా ఏడుస్తున్నాడు. పుట్టినప్పటి నుంచి ఫస్ట్ టైం కదా దేవుడికి ఇవ్వడము. సో ఫస్ట్ ఏంటంటే త్రీ టైమ్స్ కూడా కత్తిరితో కట్ చేయించి అవి హుండీలో అయితే వేయిస్తున్నారు. మహి అయితే బాగా పేచి పెట్టేశాడు, అస్సలు కోఆపరేట్ చేయలేదు. ఇంక అందుకే కొంచెమే వీడియో తీశాను. జున్ను అయితే వీడికి క్వైట్ ఆపోజిట్ అన్నమాట. వీడు ఎంత పేచి పెట్టి ఎంత ఏడ్చాడో వాడైతే అంత నవ్వుతూ చేయించుకున్నాడు. అసలు నార్మల్గా పిల్లలు ఎవరన్నా కానీ ఏడుస్తారు కదా, ఇంకా అలా వాడు ఏడవకుండా నార్మల్గా కూడా ఉండకుండా చక్కగా అంటే బొమ్మలు అయితే పెట్టాము, బొమ్మలు చూస్తూ ఇంకా ఎంజాయ్ చేస్తూ నవ్వుతూ చేయించుకున్నాడు. మాకు అదే గుర్తుండిపోయింది ఎప్పుడు, జున్ను అయితే చక్కగా చేయించుకున్నాడు కదా అని అనుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు మాత్రం బాగా అల్లరోడు అయిపోయాడు. ఎవరైనా అంతే కదా, చిన్నప్పుడు సైలెంట్గా ఉంటే పెద్దయ్యాక అల్లరి మొదలెట్టేస్తారు. మా మహి మాత్రం పెద్దయ్యాక సైలెంట్ అవుతాడేమో చూడాలి. ఎప్పుడు దర్శనానికి వెళ్ళినా కూడా ఒక పావు గంటలో అయితే దర్శనం అయిపోయేది. కానీ ఈసారి ఏంటంటే లైన్ లోనే వన్ అండ్ హాఫ్ అవర్ అయితే నుంచున్నాము. ఎందుకో మరి ఈ రోజు సాటర్డే కదా, ఫుల్ రష్ ఉన్నారు, అస్సలు ఖాళీ లేదనమాట. గుడిలో కూడా చాలా మంది సబ్స్క్రైబర్స్ అయితే మమ్మల్ని పలకరించారు. Thank you so much అందరికి, ఇంతమంది మమ్మల్ని ఆదరిస్తున్నందుకు. ఇంకా ఆయనేమో ప్రసాదాలు తీసుకురావడానికి వెళ్ళారు, మేమేమో ఇంకా అలా కూర్చున్నాము. అసలు దేవుడి దర్శనానికి ఎప్పుడు వచ్చినా గానీ దేవుడి భోజనం చేసే వెళ్తాము, కానీ ఈసారి కుదరలేదన్నమాట. అప్పటికే టైం టూ అయిపోయింది. మా జున్ను ఆకలి ఆకలి అంటున్నాడు. ఇంకా చాలా రష్ గా ఉంది, ఇప్పట్లో అయ్యేలా లేదని ఇంకా హోటల్కి అయితే వచ్చాము. అసలు ఈ హోటల్ గుడి దగ్గరే ఉంటుందని కూడా తెలియదు మాకు, ఎందుకంటే ఎప్పుడు వచ్చినా కానీ దేవుడి భోజనం చేసే వెళ్ళిపోతాం కదా. ఇంకా గుడి పక్కనే ఒక శివాలయం ఉంటుంది, ఆ శివాలయంకి ఎదురుగానే ఈ హోటల్ కనిపించింది. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఎవరైనా మోపిదేవి వచ్చి దేవుడి దర్శనం చేసుకుని దేవుడి భోజనం చేయడానికి కుదరని వాళ్ళైతే ఈ హోటల్ అయితే కన్ఫర్మ్ గా వెళ్ళండి, చాలా బాగుంది. ఎందుకంటే మనం ఇంట్లో ఎలా వండుకుంటామో సేమ్ టేస్ట్ అలాగే ఉంది. మళ్ళీ ఇది ప్రమోషన్ ఏమో అని అనుకుంటారు, జస్ట్ నాకు అనిపించింది అయితే చెప్పాను. అప్పటికే టైం త్రీ అయిపోయింది. ఇంకా పిల్లలతో జర్నీ ఎక్కడికి వద్దులే అని చెప్పి ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. సో ఫైనల్ గా ఇంటికైతే వచ్చేసాము. వచ్చేపాటికి ఫోర్ దాటింది. మా జున్ను రా వచ్చి రాగానే పేచి మొదలెట్టేశాడు, చూపిస్తాను. ఏంటి జున్నమ్మ, ఏంటి బాధ చెప్పు, చూడండి, కూర్చుని ఏడుస్తున్నాడు. హోప్ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను గైస్. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tune. Thank you all for watching. Bye and don't forget to subscribe to our channel.